విజయసాయిరెడ్డి విమర్శలతో తెలుగుదేశం విలవిల, కోట్ల రూపాయల ప్యాకేజీలపై కలకలం. నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి తన ప్రచారంలో చేస్తున్న ఆరోపణలపై ప్రత్యర్థులు, తెలుగుదేశం పార్టీ నేతలు విలవిలలాడుతున్నారు. ఆయన అభ్యర్థిగా నిలవక ముందు నిరుత్సాహం, నీరస వాతావరణంలో ఉన్న వైసీపీ కేడర్ ఆయన ప్రసంగాలతో నూతన ఉత్సాహాన్ని తెచ్చుకుంటున్న వైనం కనిపిస్తోంది. అభ్యర్థిగా ప్రచారంలో దిగిన మరునాడే ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలంలో ఆయన ఒక మాజీ ఎమ్మెల్యేపై చేసిన ఆరోపణల పర్వం జిల్లా అంతా కారు చిచ్చులా వ్యాపించింది. 5,000 ఓట్లకి బంపర్ ఆఫర్ పొందారని మాజీ ప్రజాప్రతినిధి స్వగ్రామంలోనే విజయసాయిరెడ్డి ఇచ్చిన ఆరోపణలకు ఎవరూ స్పందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై కూడా విజయసాయిరెడ్డి ప్రతి సభలో తనదైన శైలిలో వేస్తున్న కౌంటర్లకు ప్రతి కౌంటర్లు లేకుండా పోయాయి. ప్రభాకర్ రెడ్డి నామినేషన్పై జిల్లాలో ఇంతకు ముందు ఎన్నడూ ఊహించని విధంగా విజయసాయి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేయడం పార్టీ కేడర్లో కూడా కలకలం రేపింది. అదేవిధంగా తాజాగా కలిగిరి పర్యటనలో మాజీ వైసీపీ నేత ప్రస్తుత తెలుగుదేశంలో చేరిన వైఖరిపై తీవ్ర స్థాయిలో చేసిన విమర్శలు ఆయన సొంత మండలం కలిగిరిలో వైసీపీ కేడర్ను ఉర్రూతలూగించింది. పదవులు, అధికారం అనుభవించి కోట్ల రూపాయల ప్యాకేజీలకు అమ్ముడుపోయారంటూ విజయసాయి సూటిగా వేసిన ప్రశ్నలకు ఖండనలు లేకుండా పోయాయి. కావలి పర్యటనలో అయితే నేరుగా చంద్రబాబుని అబద్ధాల కోరు, హంతకుడు అంటూ రాష్ట్రంలో జరిగిన ప్రముఖుల హత్యలకు ఆయన బాధ్యుడు అని, ఆయన నమ్ముకుంటే 13 తర్వాత ఇబ్బందులు తప్పవంటూ తీవ్రస్థాయిలో చేసిన ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. తమ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఇప్పటికీ రెండుసార్లు ప్రమాదం జరిగిందని, దానికి బాధ్యులు చంద్రబాబు అనే విధంగా మాట్లాడుతూ గతంలో కూడా రాజశేఖర రెడ్డి మరణం ముందు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తుకు చేస్తూ అప్పటి ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రాఘవేంద్రరావు, వంగవీటి రంగా మరికొందరు ప్రముఖుల సందర్భాలను తన ప్రసంగంలో జోడిస్తూ విజయసాయిరెడ్డి కేడర్ను ఉత్సాహపరుస్తున్న వైనం, దీనికి తగిన విధంగా తెలుగుదేశం పార్టీ ప్రముఖులు కౌంటర్ ఇవ్వడంలో విఫలం చెందుతున్న వైఖరి కనిపిస్తోంది. అదేవిధంగా వేమిరెడ్డిపై కూడా కొనసాగుతున్న నిత్యారోపణలకు నిరసనగా తెలుగుదేశం నేతలు స్పందించకపోవడం గమనార్హం. కొన్ని రోజుల క్రితం కావలిలో వైసీపీ మహిళలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై దుమ్మెత్తి పోసిన వైనంపై స్థానికంగా ఉన్న తెలుగుదేశం నేతలు కానీ మహిళా నేతలు కానీ ఎవరూ అడ్డుకున్న దాఖలాలు లేవు. మరో 10 రోజుల్లో ప్రచారం ముగుస్తున్న తరుణంలో విజయసాయిరెడ్డి చెప్పిన విమర్శ మరో సభలో చెప్పకుండా కొత్త కొత్త విమర్శలతో ప్రచార రంగాన్ని భారీగా హైజాక్ చేస్తున్నారని చర్చనీయాంశమైంది.